మీరు ఈరోజు చర్చలలో మాకు తీవ్రంగా అనుకూలంగా వస్తేనే మేము ఈ సమ్మె విరమించడానికి.
మోహన్ రెడ్డి మాట తిప్పి మడం తిప్పి సీఎం జగన్మోహన్ రెడ్డి పర్మిట్ చేస్తామని మాట ఇచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి, మున్సిపల్ కార్మికుల కడుపు కొట్టిన సీఎం జగన్మోహన్ రెడ్డి. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే, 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 మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. I to say, I to say, I to say, C M, C M, C M.
Municipal వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని A P municipal workers union A I T U C రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా ఇవాళ KADAPA మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట కార్మికుల వంట వార్పు కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ అధికారంలోకి రాకమునుపు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తానని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానని వాగ్దానం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవాళ మున్సిపల్ కార్మికులు ఏవైతే సమస్యలు కోరుతా ఉన్నారో అవన్నీ తీరుస్తానని మాట ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ మాట తప్పి సమస్యలు పరిష్కరించమని కోరితే నిర్బంధాలకు గురి చేసేటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. మేమేమి అడిగినటువంటి కావు, మీరు ఇచ్చినటువంటి హామీలే నెరవేర్చమని చెప్తా ఉన్నాం. అసెంబ్లీలోనే నీ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత కరోనా కాలంలో జరిగిన అసెంబ్లీలో ఈ రాష్ట్రంలో కరోనాను కట్టడి చేయడంలో మున్సిపల్ వర్కర్లు విశేషమైనటువంటి కృషి చేస్తూ ఉన్నారు. వారి పాదాలను కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకున్నా కానీ పాపం పోదు, వారి సేవలను మేము గుర్తిస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆప్కాస్ విధానాన్ని తీసుకొచ్చి కార్మికుల నడ్డి విరిచే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. ఇవాళ కనీసం ధరలు పెరిగినటువంటి వాటికి అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పని, జీపీఎఫ్ ఖాతాలను తెరవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ జరుగుతున్నటువంటి ఆందోళన ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం చర్చల పేరుతో పిలుస్తూ ఉంది, కానీ చర్చలు విఫలం చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వమే. మంత్రివర్గం అందరూ కూర్చుంటా ఉన్నారు, కార్మిక నాయకులతో చర్చలు చేస్తూ ఉన్నారు, కానీ జీతం పెంచేటువంటి ప్రశ్నే లేదని చెప్పేసి అనేటువంటిది చెప్తా ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. ముఖ్యమంత్రి గారు మీరే జీతం మేము పెంచము అని చెప్పేసి అని మీ నోటితో మీరే చెప్పండి అని చెప్పేసి అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఎన్నికలు రాబోతా ఉన్నాయి దగ్గరలో. ఈ రాష్ట్రంలో పనిచేసేటువంటి కార్మికులందరూ కూడా నీకు దూరం అవుతా ఉన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ రంగంలో పనిచేసేటువంటి కార్మికుల సమస్యలు పరిష్కరించండి, లేదంటే సమ్మె మరింత ఉధృతమవుతుంది, రాష్ట్రం కంపు కొట్టేటువంటి విధంగా ఉంటుంది. అనో అవసరమైతే నీ తాడేపల్లిలో ఉన్నటువంటి నీ ఇంట్లో కూడా ఈ చెత్త చెదారాన్ని తీసుకొచ్చి వేసేదానికి కూడా మున్సిపల్ కార్మికులు వెనుకడుగు వెయ్యరని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం.